హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఈరోజైతే నేను చిలకలో పేపర్ వరవడానికైతే వెళ్ళిన అనమాట. పేపర్ వరిసేది ఎట్లా అనేది అయితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. ఎలా వేస్తారు, ఏంటి ప్రాసెస్ ఏంది దీని గురించి అనేది అయితే మొత్తం చెప్తాను నేనైతే ఈరోజు. ఇప్పుడు కట్టలు అయితే ట్రాక్టర్తో కట్టలు పోసుకుంటారు ఫ్రెండ్స్. కట్టలు పోసుకున్న తర్వాత ఇగో ఇలా డ్రిప్ అయితే సెట్టింగ్ చేసుకోవాలి కట్టల మీదంగా. డ్రిప్ వేస్తుర్రు కదా, మీకు కనిపిస్తుంది. ఇగో డ్రిప్ ఈ విధంగానైతే కట్టల మీద మధ్యలో వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. అట్లా సెట్ చేసుకున్న తర్వాత కట్టలు అయితే ఇంకా మొదట కొంచెం అటు ఇటు ఉంటాయి కదా కట్టలు అయితే, ఆ కట్టలు అయితే సరి చేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకొని ఇగో కట్టలను అయితే ఇలా సరి చేసుకోవాలి. ఇట్లా సరి చేసుకున్న తర్వాత, ఎందుకంటే ట్రాక్టర్ మల్లదు కదా లాస్ట్లో, అందుకనైతే ఇంకా మనం సరి చేసుకోవాలి పారతోని. పారతోని సరి చేసుకొని ఇక పేపర్ని అయితే పరుచుకోవాలన్నమాట. ఎట్లా పరుచుకోవాలనేది కూడా చూపిస్తాం చూడండి. పేపర్ని అయితే ఇగో ఒకరు ఇలా పెట్టేసి ఇక తొక్కి మన్ను వేయాలన్నమాట. అది ఊడకుండా ఫస్ట్ అయితే బాగా పోసుకోవాలి. ఫస్ట్లో మరింత మన్ను పోసుకుంటే గాలి ఏది వచ్చినా కానీ ఎటు పోకుండా ఉంటుందన్నమాట. అందుకనైతే ఇగ తొక్కి పట్టుకుంటూ డ్రిప్పును సై చేసుకుంటూ ఇట్లానైతే మట్టి పోసుకోవాలన్నమాట. ఒక కట్టకి ముగ్గురు మనుషులు ఖచ్చితంగా ఉండాలి. ముగ్గురు మనుషులు ఉంటేనే, ఒకరు గుంజుకపోతుంటే పేపరు ఇద్దరం అయితే మట్టి పోసుకుంటూ పోవాలి. అట్లా అయితేనే మంచిగా రెండు సైడ్లు గట్టిగా తొక్కుకుంటూ మంచిగా మట్టిని తోముకొని దాని పేపర్ పైన అయితే పోసుకోవాలి. మా సైడ్ అయితే ఈ విధంగానే చేస్తారు పేపర్ అయితే. ఈ పేపర్ వేసిన తర్వాతనైతే పేపర్ ఇప్పుడు హోల్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ హోల్స్లలో ఇంకా నీళ్ళు డ్రిప్పుకు నీళ్ళు వదిలేసి 2 రోజుల తర్వాత, వారం 10 రోజుల తర్వాత, వారం 10 రోజులు కూడా ఏం పట్టదు, భూమి మొత్తం మంచిగా నానాలన్నమాట. భూమి మొత్తం నానిన తర్వాత గింజలు మనకు నచ్చిన కూరగాయలైనా ఏవైనా పెట్టుకోవచ్చు. ఈ పేపర్ వేయడం వల్ల లాభం ఏంటంటే, పేపర్ వేస్తే మనకి మంచి దిగుబడి వస్తుంది. ఎందుకంటే గడ్డి ఇట్లా ఎక్కువ పడదన్నమాట. ఇక మధ్యలో పడితే గడ్డి మందులు అలాంటివి ఏదైనా యూజ్ చేస్తే అయిపోతుంది. ఇట్లా అయితే ఇంకో పేపర్ అయితే వరుసుకుంటున్నాం మేమైతే, ఇట్లనే వరుస్తాం మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా చేస్తారో ఎలా వరుస్తారో కామెంట్ అయితే చేయండి.
మేమైతే ఎప్పుడైనా ఇలాగే పరుస్తామన్నమాట మా సైడు. ఇక ఒకరు గుంజుకుంటూ పోవాలి, ఒకరు గుంజుకుంటూ పోతుంటే ఇద్దరం అయితే పేపర్ గట్టిగా తొక్కి పట్టుకొని మట్టి అయితే పోయాలి. ఈ విధంగానైతే మేము పేపర్ పరుచుకుంటాం ఫ్రెండ్స్. ఇక ఈ వీళ్ళైతే ఇప్పుడు మేము వేసే పేపర్లోనైతే అంటే వాటర్ మిల్లర్స్ అయితే పెడతారంట. ఎందుకంటే వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్కి అయితే కొంచెం సేలింగ్ ఎక్కువ ఉంటుందని అయితే ఇప్పుడు వాటర్ మిల్లర్ పెట్టడానికైతే ఇదంతా సాగు చేస్తుర్రు. మొత్తం ఎకరం ఉంటుంది ఇది. ఎకరంలో పేపర్ పరిచి ఎకరం అయితే వాటర్ మిల్లర్ అయితే పెడుతుర్రు ఫ్రెండ్స్ వీళ్ళైతే. Thank you for watch live. అందరు చూసి లైక్ అయితే చేయండి. లైక్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? Thank you all my friends, ఓకేనా? బాయ్ మరి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ, వెరీ వెరీ thanks, ఓకేనా? బాయ్ మరి.